కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం ఉప్పంగల గ్రామంలో శ్రీరాముల వారు ప్రతిష్ఠించిన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద ఈ నెల ఏడవ తారీఖు నుండి ప్రారంభం కానున్న రుద్రయాగ మహోత్సవ కార్యక్రమం ఏర్పాట్లపై బి న్యూస్ ప్రతినిధి బద్రి గ్రౌండ్ రిపోర్ట్.
అన్ని మాసాలు కల్లా మరి కార్తీక మాసం ఎంతో విశిష్ట మరి పేరుగాంచిన మరి మాసంగా మరి కొనసాగుతుంది. పవిత్ర మాసమైన కార్తీక మాసంలో తాళ్ళరేవు మండలం ఉప్పంగల గ్రామంలో కొలువుతీరిన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఏడో తారీఖు నుండి పదిహేడో తారీఖు వరకు కూడా సుమారుగా పదకొండు రోజుల పాటు మహారుద్రయాగం మరి కొనసాగుతుంది.
పార్వతీ
ఈ మహారుద్ర యాగం పూర్తి వివరాలన్నీ కూడా మరి భక్తులకు తెలిపేందుకు ఆలయ అర్చకులు మనతో ఉన్నారు. నేరుగా ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం.
శాంతం పద్మాసనస్థాం శశిధరముకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుం ఉదయం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహోతకరం సంసమాం భాగే నానాలంకారయుక్తం స్ఫటినిభం పరిశనమామి హర హర మహాదేవ. మన ఉప్పాన్ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పార్వతీశేశ్వర రామలింగేశ్వర స్వామి వారి ఆలయం త్రేతాయుగ రాములు ప్రతిష్ఠ అండి. రాముల వారు సీతాంశ నిమిత్తం ఇక్కడ సంచరిస్తూ, ఇది ఒక పూర్వ దండకారణ్యం అండి. అరణ్యంలో సంచరిస్తూ ఆయన సాయం సాయం సమయంలో ఇక్కడ వచ్చారు. వస్తే ఇక్కడ పక్క చెరువులో స్నానం స్నానం చేసి ఇక్కడ స్వామివారిని, అమ్మవారిని, వినాయక స్వామిని, నందీశ్వరుని ప్రతిష్ఠించుకుని ఇక్కడ పూజాక్రమం ముగించుకుని ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారండి. ఆ రాత్రికే శూర్పణఖ రావడం, రాములవారిని పెళ్లి వాడడం, ఆయన కోపించడంతో లక్ష్మణస్వామి శూర్పణ ముక్కు చెవులు కోసి ఈ ఇక్కడ ఇక్కడ కోసారండి. ఆ ప్రదేశం ఇదండి. ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ కత్తిని పక్కన చెరువులో కడిగారండి. అది అదేంటంటే అప్పుడు చెరువు చెరువు కొంచెం ఎరుపు రంగులో ఉంటుందండి. ఆ కత్తి కడిగిన కత్తి నందీశ్వరుడు పెడితే కత్తి జారిపోయి నందీశ్వరుడు పుస్తభాగం కొంచెం తెగిందండి, తెగిపడిందండి. అది స్వామి ప్రతిష్ఠ. ఇది భరణి నక్షత్రం నాలుగో పాదంలో వచ్చిందని మనకి. అదేంటంటే ఇక్కడ మనకి నామ నక్షత్రం, ఆ నక్షత్రం సాధించిన ఆవరించిన దోషాలన్నిటికీ తొలగిపోవడం కోసం, ఇది వివాహానికైనా సంతానానికైనా ఏదైనా దోషం నివృత్తి కోసం ఇక్కడ వచ్చి చేసుకుంటారండి. అది కొంతమందికి ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యిందండి. మన దగ్గర ప్రూఫ్ కూడా మన దగ్గర అయ్యింది అయ్యండి. ఇది స్వామివారి మహిమల స్వామి అనమాట. నేను
ఈ మహాసం అంటే మహాయాగంలో మరి ఎవరు పాల్గొంటున్నారు, అదేవిధంగా ఆ పండితులు ఏ విధమైన ఎవరు ఎవరు వస్తారు
తిరుపతి దేవస్థానం తిరుపతి దేవ తిరుమల దేవస్థానం ఆచార పండితులు బాదంపూడి ప్రసాద్ శర్మ గారు అండి. ఆయన కొత్తలంకడండి. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు మన ఈ యాగం
జరుగుతుందండి?
ఏడో పదకొండు ఇరవై ఐదు నుంచి పదిహేడు పదకొండు ఇరవై ఐదు పదకొండు రోజుల పాటు జరుగుతున్న యాగం. పదకొండో తేదీ సోమవారం నాడు, పదిహేడు తేదీ సోమవారం నాడు ఈ పూర్ణాహుతి అండి. పూర్ణాహుతి ఆ రోజు ఆ రోజు అన్నదానం అన్నదానం కూడా గ్రామస్తులకి ఇతర గ్రామస్తులు కూడా అన్నదానం కూడా పెట్టుకుని ప్లాన్ చేశారండి.
ఎంత పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో?
ఇరవై ఇరవై మంది అండి. ఇరవై మంది ఋతువులు పాల్గొంటున్నారు. పదిహేను మంది ఓన్లీ యాగశాల నుండి లక్ష పూజ ఇప్పుడు ప్రతిరోజు కూడా అండి. ఆది దేవతలు వినాయకుడికి వినాయక వినాయక పూజ అక్కడ ప్రారంభమయ్యి అక్కడి నుంచి స్వామివారికి రుద్రాభిషేకం, ఆ రుద్రాభిషేకం అమ్మవారికి ఈ కుంకుమ పూజ, తర్వాత ఏమో చండీ యాగం, తర్వాత ఏమో ఈ స్వామికి అమ్మకి శాంతి కళ్యాణం, ఆ తర్వాత రుద్రహోమం.
మరి ఈ గ్రామానికి సంబంధించి పెద్దలు కూడా మనతో ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా కొనసాగుతున్నాయి, రేపు జరగబోయే కార్యక్రమం ఏ విధంగా మరి ముందుకు తీసుకెళ్తున్నారని కూడా పెద్దల మాటలోనే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. ఓం నమః శివాయ. శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో మనకి కార్తీక మాసం పురస్కరించుకుని ఏడో తారీఖు శుక్రవారం మొదలుకొని పదిహేడో తారీఖు సోమవారం వరకు శ్రీ మహారుద్ర యాగం కార్యక్రమం సంకల్పించామండి. ఈ కార్యక్రమం పూజ్యులు ద్వారంపూడి
శర్మ గారు.
శర్మ గారు, ప్రసాద్ శర్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే గ్రామస్తులు ఆధ్వర్యంలో, అందరూ భక్తులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడానికి సంకల్పించాం. ఎల్లుండి నుంచి కార్యక్రమం మొదలవుతుందండి. ఈ స్వామివారిని ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ స్వామివారిని కార్తీక మాసం పురస్కరించి దర్శించుకుని ధరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ స్వామివారి విశిష్టత చాలా పురాతనమైన దేవాలయం అండి. ఈ దేవాలయంలో పూర్వం శ్రీరాములు వారు ప్రతిష్ఠించిన దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. అలాగే ఈ ఉప్పంగల మా గ్రామం తాళ్ళరేవు మండలం కాకినాడ జిల్లా తాలూకా గ్రామంగా ఉంది ఈ గుడి. కావున భక్తులు గ్రామస్తులందరూ కూడా వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఏడో తారీఖు నుంచి కూడా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భక్తులు కూడా ఇచ్చేసి ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మరి ఆహ్వానం పడుతున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి ఆ స్వామి వారి కృపకు పాత్రలు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం.